హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సిరిమాను మహోత్సవం అయితే స్టార్ట్ అయిపోయిందండి. యాక్చువల్లీ మేము సిక్స్ అలా అయిపోద్దని చెప్పేసి లేట్గా రెడీ అవుదాం అనుకున్నాము. యాక్చువల్లీ వీళ్ళు ఫోర్కే స్టార్ట్ చేసేసారండి. మేము ఫాస్ట్ ఫాస్ట్ రెడీ అయ్యి వెళ్ళేసరికి ఒక రౌండ్ తిరిగేసింది. చాలా బాధపడ్డాము ఫస్ట్ రౌండ్కి లేమని చెప్పేసి. అండ్ యాక్చువల్లీ చూసారా ఎంతమంది జనం ఉన్నారో, అస్సలు ఖాళీ లేదండి బాబు. ఆఫ్టర్ లాంగ్ టైం చేశారు కదా, వన్ ట్వంటీ ఇయర్స్ తర్వాత చేస్తామంటే ఎలా చేస్తుండ్రు ఏంటని చూడడానికి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు. సో అలా అని చెప్పేసి ఇంకా చూసారు కదా జనం ఎలా ఉన్నారు. బై లక్ ఏంటంటే మామయ్య వాళ్ళ వీధి ఉన్న వీధిలోనే జరిగిందన్నమాట సిరిమాను మహోత్సవం. టెర్రస్ ఎక్కేసి అక్కడి నుంచి చాలా దగ్గర నుంచి చూసానండి ఫస్ట్ టైం. నేను చాలా ఎగ్జైట్గా ఫీల్ అయ్యాను, ఎందుకంటే నేను ఫస్ట్ టైము దగ్గర నుండి చూసాను అనమాట. వీటిని అంజలి రథాలు అంటారంటండి. నేను ఇది ఫస్ట్ టైం చూడడం దగ్గర నుండి. అంటే సిరిమాను మహోత్సవం జరిగేటప్పుడు ముందు ఉంటాయని తెలుసు కానీ ఎప్పుడూ చూడలేదు నేను. విజయనగరం ఫెస్టివల్కి వెళ్ళేటప్పుడు కూడా దూరం నుంచి చూసి దండం పెట్టుకొని వచ్చేయడమే. అంత దగ్గర నుంచి ఇదే ఫస్ట్ టైం నేను చూడడం. చాలా హ్యాపీ అనిపించింది. అండ్ ఇక్కడ ఏంటంటే అమ్మవారు వచ్చారండి. అంటే ఒకడికి ఒక ఆవిడకి అమ్మవారు వస్తుందన్నమాట. ఆవిడ వచ్చేటప్పుడు చాలాసేపు ఆపారు. ఆవిడ అక్కడ కొంతసేపు చేస్తారు కదా, అలా చేసేసి వెళ్ళిపోయారన్నమాట. నాకు చాలా బాగా అనిపించింది. ఈ ఫెస్ట్ ఇంకేం చెప్పాలంటే మేము చాలా ఇయర్స్ తర్వాత కలిసాము, తమ్ముడాలు చెల్లెలు మేమందరం కలిపి. ఇంకా ప్రతి డే మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. గేమ్స్ ఆడాము, ప్రోగ్రామ్స్ అవి చూడడానికి వెళ్ళాము. More than time night time కూడా పడుకోలేదు మేమైతే. అలా గేమ్స్ ఆడుకుంటూ మాట్లాడుకుంటూ, అంటే ఎవరి లైఫ్ బిజీలో వాళ్ళు పడిపోయాము కదా. ఇంకా ఎడ్యుకేషన్ అని చెప్పి జాబ్ అని చెప్పి అలాగా ఇంకా దొరికిన టైంలోనే ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేద్దామని చెప్పేసి చేసాము. చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకో విషయం చెప్పాలంటే నేను ఎక్కడ కూడా వీడియో తీయలేదండి. అన్నీ మా తమ్ముడాలు తీయడం, చెల్లెలు తీయడం, నువ్వు తీయద్దు నాక మేమే తీస్తామని చెప్పేసి తీసేసేవారు. చాలా బాగా హెల్ప్ చేసి చాలా బాగా సపోర్ట్ చేశారండి. నేనైతే ఇంకా తిడతారేమో అనుకున్నాను, బట్ బాగా ఎంజాయ్ చేసామండి. ఇక్కడ మా అన్నయ్య కింద ఉన్నాడు అనమాట. సో పిలిస్తే హాయ్ చెప్పమంటే చెప్తున్నాడు. చాలా జోక్స్ వేస్తాడండి, చాలా కామెడీలు చేస్తాడు అన్నయ్య అయితే. అన్నయ్య ఎక్కడుంటే అక్కడ కామెడీ నవ్వుతూనే ఉంటాము. అండ్ ఇంకేంటంటే ఇక్కడ సిరిమాను మహోత్సవం కంప్లీట్ అయిపోయాక మేము అలాగ లైటింగ్ చూద్దామని చెప్పేసి ప్రోగ్రామ్స్ అయ్యాయండి. D Pandu and Pulsar bike Ramana, D Manjula వీళ్ళందరూ వచ్చారు. వాళ్ళ డ్యాన్సెస్ చూడడానికి కూడా వెళ్ళాము. Literally morning two thirty three వరకు ఉండిపోయాము అక్కడే. ఫైనల్లీ మేము ఏం చేసామంటే లేట్గా వెళ్ళామండి. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యి వన్ అవర్ టూ అవర్స్ తర్వాత వెళ్ళి అలా చూసుకొని వచ్చేసాము. అండ్ చాలా బాగా అనిపించింది. డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారండి వాళ్ళైతే. లైటింగ్ అయితే అస్సలు ఈ ఊరంతా వెలిగిపోతుందండి. ఇక్కడ డ్యాన్స్లు అవి చూడడానికి వెళ్ళామండి. అండ్ ఇక్కడ ఏంటంటే సిరిమాను మహోత్సవం అయిపోయాక ఇంకా కింద దిగిపోయాం అందరం. టీలు తాగుతున్నాం అన్నమాట అందరం కలిపి. సో మా చుట్టాలందరూ వచ్చేసారు. ఇంకా ఇల్లంతా అడవిడి అడవిడిగా ఉంది. అండ్ ఇక్కడ అన్నయ్య వాళ్ళ పాపలు ఇద్దరు హాయ్ చెప్తున్నారు. చాలా అల్లరి చేస్తారు. చూసారా జనం, సిరిమాను మహోత్సవం అయిపోయాక జనం ఎంతమంది వచ్చారని తీద్దామని చెప్పేసి తీశాను నేను. అస్సలు ఈ జనం చూస్తే ఎంతమంది వచ్చారా అనిపించింది నాకైతే. అసలు ఏ ఇల్లు ఖాళీ లేదండి. అసలు ఆ ఊరు చాలా పెద్దది. అసలు ఎలా అంటే ఇంతమంది జనం ఎక్కడ పట్టారబ్బా అనిపించింది. చాలామంది ఊర్లో చేయకుండా అదే కళ్ళాలు అంటారు కదా, అక్కడ కూడా పెట్టుకున్నారు భోజనాలు అవి. నాకైతే వెళ్ళిపోయామండి మేము. ఇది జంక్షన్లో, ఆ విలేజ్ జంక్షన్లో పెట్టారు పాట. అక్కడి నుంచి స్టార్ట్ చేసాం, ఊరు మొత్తం తిరిగాం మేమైతే. అక్కడక్కడ చిన్న చిన్న క్లిప్లు అయితే తీసాను నేను. స్టార్టింగ్ అయితే ఇలాగ వినాయకుడిది పెట్టేసి పెట్టారు. చూసారు కదా అంత లైటింగ్ అంటే అసలు ఇంత లైటింగ్ పెడతారా అనుకున్నాను నేను. మొత్తం మొత్తం వీధులు వీధులు కూడా పెట్టేశారు, ఇంట్లకి అన్నిటికి పెట్టేశారు లైటింగ్. మొత్తం ఊరంతా వెలిగిపోయింది. అండ్ ఇక్కడ ఫాస్ట్ నడుచుకొని వెళ్ళిపోతున్నారు మా వాళ్ళందరూ. నేను నడవలేకపోతున్నాను, హాఫ్ శారీ అస్సలు హ్యాండిల్ చేయలేకపోతున్నాను. డ్రెస్ వేసుకున్నాను కాదబ్బా అనిపించింది. ఎందుకులే తర్వాత వచ్చి మార్చేద్దాం అన్నట్టు నేను ఉంచుతాను, కానీ అస్సలు హ్యాండిల్ చేయలేకపోయాను. అండ్ మేము వచ్చేసరికి ఏంటంటే ఇక్కడ మేకపోతులు అంటారు కదా, వాటిని అమ్మవారికి కొట్టారన్నమాట. కొట్టేసి అవన్నీ చేస్తున్నారు. ఇంకా టైం అయిపోయిందని పడుకుని పోయాను. Do you like, share, subscribe my channel. Thank you for.